Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఇట్లా ఇంట్లోనే శివలింగాలను అయితే తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఐస్ తోని నేను నైట్ స్నానం చేసుకొని మంచిగా బోర్ వాటర్ కానీ ట్యాప్ వాటర్ కానీ మనం తాగే వాటర్ ఉంటాయి కదా, నీట్గా అవైతే మంచిగా గిన్నెలు కడిగేసుకొని సేమ్ గిన్నెలలో రెండు గిన్నెలలో నింపుకొని అలాగే ఒక గ్లాస్లో అయితే వాటర్ పెట్టి నైట్ అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. మార్నింగ్ కల్లా శివలింగం అయితే తయారవుతుంది. ఈసారి అయితే రెండు చేశాను నేను, కుంకుమ పసుపుతో కూడా చేశాను, చిన్నది పెద్దది. సో ఇట్లా అన్ని చేసేసుకొని మార్నింగ్ మళ్ళీ శివరాత్రి రోజు పంచామృతాలతోని కుంకుమ పసుపు గంధం వీటితో అన్నిటితో అయితే ఇట్లా అభిషేకం చేస్తాను. శివుడు ప్రతి ఒక్క దాంట్లో ఉంటాడండి, ఎక్కడ ఉండడు అని కాదు, ఈ లోకమే తనది. సో మేము మాకు ఇష్టంగా ఇట్లా మేమైతే పూజ చేస్తున్నాం. ఆ స్వామివారు మమ్మల్ని కూడా చూస్తాడని మా నమ్మకము. చూసారు కదా, మా పిల్లలు మేము అందరం కలిసి ఇట్లయితే స్వామివారిని అయితే అభిషేకిస్తున్నాం. ఇంకా లాస్ట్ లో విభూది కూడా అభిషేకం అయితే చేసాము. స్వామివారికి ఎంతో ఇష్టమైన విభూది కూడా ఆ అభిషేకం అయితే చేసాము. చూసారు కదా, మా శివలింగం పెద్దది ఇది, ఇంకొకటి చిన్న శివలింగం. ఎలా ఉంది ఫ్రెండ్స్ శివలింగం? బాగుందా? బాగుంటే లైక్ చేయండి. మాకైతే ఫాస్టింగ్ ఇంతకు ముందుకు ఉండేది, నాకు మా హస్బెండ్కి అయితే లేదు. ఎవ్రీ ఇయర్ తను ఆ శివాలయంలో రైస్ బ్యాగ్ అయితే ఖచ్చితంగా అన్నదానం కింద ఇస్తారు. నేను ఎందుకు శివరాత్రి ఫాస్టింగ్ వదిలేశాను అంటే, నాకు ఇద్దరు తమ్ముళ్ళు, నా తర్వాత వాడైతే చనిపోయిండు. మా తమ్ముడికి శివుడు అంటే చాలా ఇష్టం. ఆ దేవుడిదైతే టాటో కూడా వేయించుకున్నాడు, మా నాన్నతో దెబ్బలు కూడా తిన్నాడు, లో వేయించుకుండు. కానీ ఆ దేవుడికైతే మా తమ్ముడి మీద దయ లేదనుకుంటా తొందరగా మా నుంచి దూరం అయితే చేసిండు.
ఏ చేయి పట్టుకో, అమ్మని పట్టుకో.
అంటే మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్తారు అని అంటారు కదా, మా తమ్ముడు మరి మంచిగా చేసిండు, చెడైతే ఎవరికీ చేయలేదు అనిపిస్తుంది.
పెద్ద రాక్షసి చేరింది. ఆ, అమ్మ అమ్మని పట్టుకో, అమ్మని పట్టుకో. ఆ, అట్లా పట్టుకోవాలి.
ఎవరమైనా ఖచ్చితంగా శివుడి దగ్గరికి వెళ్ళేటోళ్ళమే. కాకపోతే ఇంకొద్ది రోజులు మాతో కలవనీయకుండా ఆ తొందరగా తీసుకెళ్ళిపోయినామనే కోపంతో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది నాకు శివరాత్రి వస్తే. ఎందుకంటే మేము అంత దేవుణ్ణి బాగా నమ్ముతాం, నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా నమ్ముతాం. కానీ నా తమ్ముని నాకు దూరం చేసిన బాధతోనైతే వదిలేసిన. మండే థర్స్డే కూడా నేను అంటే పూజ చేసుకునే వరకు వాటర్ కూడా తాగకపోతుండే. నేను డబల్ డ్యూటీ చేస్తే కూడా నైట్ వెళ్ళి మార్నింగ్ త్రీ వరకు రాకపోయినా నేను వచ్చి స్నానం చేసుకొని అప్పుడు దీపం పెట్టిన తర్వాతనే నేను వాటర్ కూడా తాగేది. అంత భక్తితో ఉంటే కానీ మా తమ్ముని మా నుండి దూరం చేసిన చాలా కోపం. ఆ రోజు నుంచి థర్స్డే ఫాస్టింగ్ వదిలేసిన, మండే ఫాస్టింగ్ వదిలేసిన, ఆఖరికి శివరాత్రి ఒక పొద్దు కూడా వదిలేసిన. నేను మా చిన్నకి ఇద్దరం వదిలేసిన దేవుడి మీద కోపంతో. కానీ శివుని ఆజ్ఞ లేనిది శీమైనా కుట్టదు అంటారు కదా. కానీ మా తమ్ముడిని తీసుకెళ్ళావు, కానీ మా తమ్మునికి నరకం అయితే చూపియకు స్వామి.
స్వర్గాన్ని చూపించు అని నేను ఎవ్రీ ఇయర్ మొక్కు.
శివాయ ఓం నమ శివాయ హర హర శంభో శంకర.
మాకు మా తమ్ముడితో అంతవరకే ఉందేమో బంధం అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా నైట్ అయితే జాగారం కోసం అయితే కీసరగుట్టకి అయితే వెళ్తున్నాం. దగ్గర దగ్గర ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి అయితే వెళ్తున్నాం మేము కంటిన్యూస్ గా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. మన చెరువు వస్తుంది కదా కీసర దగ్గర, చెరువు దగ్గర నుంచి కమాన్ లోపల వరకు ఫుల్ రష్. చూడండి ఎక్కడక్కడ బండ్లు ఆగిపోయినాయి. ఇక్కడ వాళ్ళు అక్కడ పోతలేరు, అక్కడ వాళ్ళు ఇక్కడ వస్తలేరు, మొత్తం నిలిచిపోయినాయి ఎక్కడికక్కడికి బండ్లు. ఇక మా హస్బెండ్ అయితే రిటర్న్ వెళ్ళిపోదాం ఏమొద్దు పనులు, అబ్బా ఇక్కడ వరకు వచ్చినాం కదా వద్దు వెళ్దామంటే ఇంకా కష్టాలు పడుకుంటా వన్ అవర్ అయితే పట్టింది టైం మేము లోపల ఈ ట్రాఫిక్ నుంచి లోపలికి వెళ్ళే వరకు. ఇంకా మొత్తానికి అయితే లోపలికి అయితే వచ్చేసాం దేవుడి దగ్గరికి. చూసారు కదా కమాన్ నుండి లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. నిజంగా ఎంత రష్ అంటే అంత రష్ ఉంది ఘోరంగా. ఇక మొత్తానికైతే ఇక చూసారు కదా ఎంట్రెన్స్ దగ్గరికి అయితే వచ్చాం లోపలికి గుడి దగ్గరికి. చూడండి ఏం జనాలు, నిజంగా ఘోరంగా జనాలు. ఈ జనాల మధ్యలో మనం దర్శనం అవుతుందా కదా అని భయపడ్డాం మేమైతే. కానీ నిజంగా మేము దర్శనానికి అయితే తర్వాత ఈసారి దర్శనానికి వెళ్ళలేదు అసలు. మేము వెళ్దామని ట్రై చేసినాం కానీ ఘోరంగా ఫుల్ రష్ ఉంది. అండ్ the same standing లో నిలబడలేం, పిల్లల్ని పట్టుకొని ఇబ్బంది అవుతుందని దర్శనానికి అయితే వెళ్ళలేదు friends. Last year two years నుంచి అయితే అయ్యింది. మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాం అనేసి అనుకున్నాం. గోల్డ్ షాప్ మొత్తం ఇక్కడే ఉంది, ఏది కొన్నా హండ్రెడ్ రూపీస్ అంట పిల్లలకి. ఇవి చూసారు కదా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్. నిజంగా జ్యువెలరీస్ మాత్రం మస్తున్నాయి. నేను కొంటా అంటే మా ఆయన అన్నాడు నువ్వు గమ్మున రా అన్నాడు. ఏం తీసుకోలేదు నేను అక్కడ ఒక రెండు జుంకీలు అయితే తీసుకున్నా. ఇంకా చూసారు కదా క్యామెల్ ఎట్లా నములుతుందో. మా ఆయన దీన్ని కామెంట్ చేసి నువ్వు కూడా అట్లే నములుతుంది, ఆ దౌడకేసి నవ్వుతా ఉంటావు అని కామెంట్ చేసిండు నన్ను. అమ్మో అది ఎంత హైట్ ఉంది. మేము లాస్ట్ టైం మా పెళ్లి కాక ముందు నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే ఎక్కినాం క్యామెల్ తెలుసా. ఆ ఫోటో ఉంది ఇంకా. అమ్మో నాకైతే చాలా భయమైంది ఆ రోజు ఎక్కితే. కానీ మమ్మల్ని మోస్తుందా మోయదా అనుకున్నాం, కానీ క్యామెల్ మోసింది మమ్మల్ని. ఇక మా పిల్లలు అయితే ఘోరంగా ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. జంపింగ్ రోల్ ఎక్కిండ్రు. ఫిఫ్టీ రూపీస్ అంట ఈచ్ వన్. ఒక్కొక్క దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్ ఉంటది కదా, ఇక్కడైతే తక్కువనే ఉంది. కానీ నిజంగా ఇక్కడ ఏమైనా కొనాలనుకుంటే మంచిగా ఉంటాయి ఐటమ్స్. నేను కీసర పోతే ఎవ్రీ టైం ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటా ఖచ్చితంగా. ఈసారి పిల్లలకైతే ఒక పిల్లి బొమ్మ, ఈసారి అయితే బుద్ధుడిని అయితే తీసుకొచ్చిన. లాస్ట్ ఇయర్ ఏమో ఫ్లవర్స్ ఫ్లవర్ వాజులు తీసుకొచ్చిన. చూసారు కదా మా పిల్లలు ఘోరంగా ఎంజాయ్ చేస్తే. మా డున్నుగాడు అయితే పండి బొర్రుతుండు, అది పాయింట్ ఊడిపోతుంది అసలు. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ అయితే చూడండి. ఇది చూసారు కదా, దీన్ని ఏమంటారు నాకైతే ఐడియా లేదు. నేను ఎయిత్ క్లాస్ లో ఎక్కిన అప్పుడైతే ఘోరంగా కళ్ళు తిరిగినాయి. ఈ రోజు ఎక్కుదాం అనుకున్నా, ఎక్కిపియవా కన్నా అంటే ఎక్కిపిస్తా అన్నాడు పాపం. కానీ ఇంకా పిల్లలకి ఏం అంటే తినేసి వెళ్ళాంలే కానీ పిల్లలకి ఆకలి అవుతుందంటే మళ్ళీ పార్క్ లో కూర్చొని పిల్లలకైతే తినిపించడానికి అన్నట్టు వెళ్ళినాం.
మా చిన్నోడు ఎంత ఫాస్ట్గా ఎక్కుతుండు, వామ్మో.
మా చిన్నోడు చూసిరా ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్ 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 గా ఎక్కేసిండంటే నేనైతే షాక్ అయినా.
వచ్చే నాన్న విశిష్టారా
యాక్చువల్గా ఇది థర్డ్ టైం ఎక్కేటప్పుడు, ఫస్ట్ టైం ఎక్కినప్పుడు లైవ్ వీడియోలో ఉంది చూడండి.
దా. మా చిన్న తలుస్తున్నాడు, అదేమో భయపడుతుంది.
టకటకటకటక మా ఆయన అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుండాలి కొడుకు ఎక్కుతుంటే నిజంగా.
వాడు ఎక్కుతూనే ఉండు వాడు.
మా చిట్టి తల్లి కొంచెం భయపడ్డది పాపం అది. మా చిన్నోడైతే ఫాస్ట్ ఎక్కేసిండు. మా ఆయన అంటుండు, నేను అన్న చిన్న తల్లి భయపడుతుంటే డున్నుగాడు భయపడుతుండే. డున్నుగాడు చాలా చిన్నోడు కదా, ఎంత ఫాస్ట్ ఎక్కిందని అంటుండు, కొడుకుని మెచ్చుకుంటుండు.
ఏం తింటున్నావు చిన్న తల్లి?
ఇక మా చిట్టి తల్లి అయితే ఆకలి అవుతుందంటే పునుగులు మిర్చీలు అయితే తీసుకున్నాం.
పునుగులా?
ప్లేట్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంటి దగ్గర నుంచి అయితే పులిహోర అలాగే సేమియా కూడా తీసుకెళ్ళాను. ఇంకా కూర్చొని అయితే తింటున్నాం. టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్ లెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా మొత్తానికైతే తినేసాము. ఆకలి అయితే ఏమీ అవ్వలేదు, కానీ అందరిని చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది కదా. పిల్లలు కూడా తినేసారు. మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా స్లీపింగ్ టైం అందరు అంటే జాగారం చేయడానికి వచ్చారు కదా అందరూ. చూసారు కదా వెనక సైడ్ ఎంత మంది జనాలంటే, అబ్బా నిజంగా కీసరగుట్ట పోతే కిటకిటలాడుతుంటది ఈరోజు. మళ్ళీ ఇక్కడ అన్నదానాలు కూడా ఉంటాయి. Early morning three o'clock నుంచి అన్నదానాలు స్టార్ట్ చేస్తారు. మేమైతే ఫైవ్ వరకు అక్కడే ఉన్నాం, కానీ ఇంకా బ్రష్లు కూడా ఏం చేసుకోలేదు కదా, మేమైతే అన్నదానానికి ఏం పోలేదు.
కొంచెం సేపు టేక్ స్లీపింగ్ టైం.
కొంచెం సేపు పడుకుందామని ఒక బెడ్షీట్ అయితే రెండు బెడ్షీట్లు అయితే తీసుకెళ్ళినా, కిందోటి పైనోటి. మా పిల్లలు మా హస్బెండ్ చల్లగాలికి మంచిగా నిద్రపోతారు ఫ్రెండ్స్. చూసారు కదా అందరైతే పడుకున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇక అందరు మేల్కుంటున్నారు, కొంతమంది స్నానాలు చేసుకుంటున్నారు. మళ్ళీ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వెళ్దాం అన్నాం, కానీ మా హస్బెండ్ అన్నాడు వద్దు, ఇంకా మనం నిద్రపోయి లేచినట్టే అవుతుంది, నెక్స్ట్ టైం వద్దాంలే అంటే ఇంకా వెళ్ళలేదు. మొత్తానికైతే ఇట్లా ఎంజాయ్ చేసినాం శివరాత్రి రోజు. మరి మీరు ఎట్లా ఎంజాయ్ చేసారు ఫ్రెండ్స్, కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మా చిట్టి తల్లి మమ్మీ పోదామా ఇంటికి అని అంటే, వద్దు మమ్మీ ఇక్కడనే ఉందాం ఇక్కడనే ఉందాం అని అంటుంది. ఇంకా మా ఆయన కూడా కాసేపు ఉన్నాడు. చూసారు కదా ఇప్పుడైతే ఫోర్ ఫిఫ్టీ, మొత్తం ఖాళీ ఖాళీ అయితే అవుతుంది. పడుకుంటే వాళ్ళు పడుకున్నారు మంచిగా. ఇంకా మా చిన్న తల్లికి బొమ్మలు కావాలంటే మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళిండు బొమ్మలు కనిపించడానికి.
ఎంత ఖాళీ ఉంది రోడ్ అయితే.
మా చిట్టి తల్లి ఇది కావాలి అది కావాలని కింద పడి బొర్లుతుంది. ఇక ఒక కార్ తీసుకుండు మా చిన్నోడికి, ఈమెకేమో ఇట్లా బబుల్స్ తీసుకున్నాడు. ఇంకొకటి డాక్టర్ కిట్ రెండు అయితే తీసుకున్నాం. మరి వీడియోని ఫుల్ బ్లాగ్ ని చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you very much. ఇంకా ఇది ఎంట్రన్స్ లో నంది ఉంటుంది కదా, ఇది లాస్ట్ లో తీసాను. Bye bye.